అమర్ గార్డెన్లోకి వచ్చి గట్టిగా విజిల్ వేయటంతో ఒక్కసారిగా పిల్లలందరూ పరిగెత్తుకుంటూ గార్డెన్లోకి వస్తారు. అప్పుడే ఆరు అమర్ని చూస్తూ కాస్త టెన్షన్ పడుతూ అమర్ పక్కనే వచ్చి నిలబడి ఉంటే రాథోడ్ కూడా అమర్ పక్కనే నిలబడి ఉంటాడు. ఎస్ డాడ్ అంటూ పిల్లలందరూ స్టడీగా అమర్ ముందు నిలబడి ఉంటారు. మీ హాలిడేస్, మీ ఎంజాయ్మెంట్, హాబీస్ అన్నీ కూడా ఇంతటితో పూర్తయిపోయాయి. ఇంతకుముందు కొడైకెనాల్లో ఎలాగైతే రొటీన్గా చాలా క్రమశిక్షణగా మీరు రెడీ అవుతూ అన్నీ టైంకి చేసుకుంటూ పోతూ ఉండేవారో ఇప్పుడు ఇక మీదట అలాగే ఉండాలి అని డైలీ టైం టు టైం అన్నీ పూర్తయిపోవాలి. అది హోంవర్క్ అయినా తినటమైనా ఏదైనా సరే అన్నీ గుర్తున్నాయి కదా, కొడైకెనాల్లో ఎలా మిలిటరీ శిక్షణలో ఉండే ఉండేవారో అలాగే అని అమర్ చెప్పడంతో ఎస్ డాడ్ అంటూ పిల్లలు చాలా నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటారు. ఆరు బాగి ఇదంతా చూస్తూ బాధపడుతూ ఉంటారు. బాగి పక్కనే నిర్మలమ్మ, సదాశివం, మనోహరి కూడా ఏం చేస్తున్నాడు అమర్ అని చూస్తూ ఉంటారు. ఈయనేంటి పిల్లలకి మరీ ఇంత మిలిటరీ శిక్షణ ఇస్తే పిల్లలు ఎలా ఉంటారు అన్నట్లుగా బాగి బాధగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఎస్ డాడ్ అని చాలా మెల్లగా మాట్లాడుతున్నారు, గట్టిగా చెప్పండి అని అమర్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఎస్ డాడ్ అని పిల్లలు గట్టిగా చెప్తూ ఉంటారు. అలా పిల్లల చేత చాలా ఎక్సర్సైజులు, వాకింగ్లు అన్నీ చేపిస్తూ ఉంటే బాగి చూసి బాధపడుతూ అయ్య బాబోయ్ అని అనుకుంటూ ఉంటుంది. ఆరు ఏమో చెట్టు చాటున నిలబడి చూసుకుంటూ ఉంటుంది. అమర్ మళ్ళీ ఇక మొత్తం శిక్షణ మొదలు పెట్టేశాడన్నమాట అని నిర్మలమ్మ, సదాశివం అనుకుంటూ లోపలికి వెళ్తారు. తర్వాత పిల్లలకి శిక్షణ పూర్తయిపోవడంతో అమర్ కూడా లోపలికి వస్తూ ఉంటే లోపలికి వెళ్తున్న బాగి ఒక్కసారిగా కాలు జారి కింద పడిపోతూ ఉంటుంది. అప్పుడు అమర్ షర్టు పట్టుకొని బాగి కింద పడకుండా ఉంటే అమర్ కూడా బాగీని పట్టుకుంటూ ఉంటాడు. ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటే పక్కనే నిలబడి ఉన్న మనోహరి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది.